హాయ్ అండి, నేను మీ RK agriculture and from Jangaon. ఈరోజు రైతు దగ్గర నుంచి అయితే ఒక ఎకరంన్నర వ్యవసాయ భూమి అమ్మకానికి తీసుకురావడం జరిగింది. ఇది మనకు విలేజ్ టు విలేజ్కి వెళ్ళే దారి. మనకి దారిని ఆనుకొని ఉంటుంది సైటు. ఈ చెట్టు ఉంది కదా, ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ కింద పొలం ఉంది, ఆ పొలం బౌండరీ వస్తుంది. ఇట్లా మనకి రోడ్ ఫేస్ వస్తుంది. రోడ్ ఫేస్ వచ్చి దాదాపు ఒక రెండు వందల యాభై ఫీట్ల వరకు వస్తుంది. మనకి మంచి బాక్స్ టైప్లో ఉంది సైటు. సాయిల్ పరంగా అయితే రెడ్ సాయిల్. ఇది మనకు మండలం వచ్చేసి రఘునాథ్ పల్లి మండలం, జనగామ డిస్టిక్ కిందకి వస్తుంది. మనకు డిస్టిక్ నుంచి ఇక్కడ వరకు అయితే ఒక ఇరవై కిలోమీటర్ లోపే ఉంటుంది. మండలం నుంచి అయితే ఒక పది కిలోమీటర్ లోపు వస్తుంది. హైదరాబాద్ వాళ్ళకైతే ఎనభై కిలోమీటర్ వస్తుంది. ఇది మొత్తం సైటు మంచి రెడ్ సాయిల్లో ఉంది సైటు. మనకు హైదరాబాద్ నుంచి వరంగల్ వెళ్ళే నేషనల్ హైవే నుంచి అయితే రెండున్నర కిలోమీటర్ వస్తుంది. మనకు విలేజ్ నుంచి కిలోమీటర్ వస్తుంది. మంచి లెవెల్గా ఉంది సైట్ అయితే. ఇది మొత్తం టోటల్గా నాలుగున్నర ఎకరాలు ఉంటుంది సైట్ రైతుకు. మనకి ఇందులో నుంచి అయితే ఒక ఎకరంన్నర ఇస్తున్నాడు. వాటర్ పరంగా అయితే బోర్ బాయ్ అయితే ఏమి ఇయ్యడు. రైతుకైతే ఉంది, ఆయన బావి ఉంచుకుంటున్నాడు. కేవలం ఇటు సైడ్ ఇస్తున్నాడు. ఇప్పుడు గ్రౌండ్ వాటర్ అయితే ఫుల్లే. కింద అక్కడ బోర్ ఉంది చూడండి, వేరే వాళ్ళది అది. వాటర్ పరంగా ఎలాంటి ఇబ్బంది లేదు, బోర్ వేసుకుంటే మాత్రం పడుతుంది. ఈ దారి ఉంది కదా, ఇది విలేజ్ టు విలేజ్కి వెళ్తుంది దారి. మన కార్ అయితే యాక్సిస్ రోడ్డు, అది కార్ ఈజీగా వస్తుంది ఇక్కడ వరకు, సైట్ వరకు. ఇది రైతు చెప్తున్న ధర వచ్చేసి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నాడు, నెగోషియబుల్ ఉంటుంది. మనకి ఇది ఫామ్ హౌస్ కానీ మామిడి తోట కానీ మంచిగా పనిచేస్తుంది సైటు.